SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. సజీవ సాక్ష్యాలకు నిదర్శనం పర్ణశాల, పర్యాటకులకు చక్కని ఆహ్లాదకర వాతవరణం ఈ పంచవటి. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్న భక్తులు తప్పనిసరిగా పర్ణశాలను దర్శించుకుంటారు. పవిత్ర గోదావరి నది ఒడ్డున శ్రీ సీతారామచంద్ర స్వామి నడయాడిన ప్రాంతం పంచవటి. ఈ పంచవటికి మరొక పేరే పర్ణశాల. ఈ పర్ణశాలలో సీతాదేవితో కలిసి శ్రీరాముడు జలకాలాడిన ఆనవాళ్లు ఇప్పటికీ కళ్లకు కట్టినట్లు ప్రత్యక్షమవుతాయి. ఈ ప్రాంతంలో సీతాదేవి తన చీరను బండపై ఆరేసినట్లు ఆ గుర్తులు, చీర ఛాయలు ఇంకా ఆ బండరాళ్లపై ఈ పవిత్ర పర్ణశాలలో దర్శనమిస్తున్నాయి. ఈ ప్రాంతం ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ప్రాంతమైనప్పటికీ గోదావరి వరదల కారణంగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా పోతోంది. నిత్యం వందలాది మంది భక్తులు ఇక్కడి సీతారాములను దర్శించుకుంటారు. రామాయణ ఇతిహాసంలోని సీతా వనవాసం వంటి ప్రధాన ఘట్టాలు ఈ పర్ణశాలతో ముడిపడి ఉంది. చక్కటి పర్యాటక ప్రాంతంగా కూడా పేరు ప్రఖ్యాతలు పొందింది. ఆధ్యాత్మికంగా భక్తి శ్రద్ధలతో బాసిల్లుతున్న ఈ ప్రాంతంపై మరిన్ని వివరాలు కొన్నేళ్లుగా ఇక్కడే గైడ్గా పనిచేస్తున్న బాలకృష్ణ ద్వారా తెలుసుకుందాం. Reporting SR7TV news, Telangana state incharge.
మాది వనపర్తి, లక్ష్మి నా పేరు. సీతమ్మ వారు ఆడ స్నానం చేసుకొని ఈడ బట్టలు ఆరేసుకున్నది. పసుపు కుంకుమ రాయి తీసుకోవాలి వచ్చిన వాళ్ళ. అంతే. పర్తి ఇదా? ఇది తెలియదు స్వామి.
జై శ్రీరామ్. నమస్కారం అండి, నా పేరు బాలకృష్ణ. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం ఏంటంటే సీతారాములు వారు నివాసం చేసిన స్థలం అండి ఇది. ఈ స్థలం వాళ్ళు ఎందుకు నివాసం చేశారంటే అమ్మవారు ఈ ప్రదేశానికి వచ్చి స్నానం చేసి చీరలు ఆరేసేవారు. అలా చీరలు ఆరేసుకుని రాతి మీద కొంతకాలం నివాసం చేసినట్టుగా వాళ్ళ ఆనవాళ్ళను ఇప్పటికీ సజీవంగా కనిపిస్తుంటాయి. అయితే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి ఈ ఆనవాళ్ళ యొక్క విశేషాలను నేను తెలియజేస్తుంటాను. నా పేరు బాలకృష్ణ అండి, ఇక్కడ ఉన్న గైడ్ అండి. అయితే మనం ఏంటంటే ఈ సీతారాముల చరిత్ర మొదట తెలుసుకోవాల్సింది ఏంటంటే సీతారాముల అరణ్యవాస కాలం 14 సంవత్సరాలు. ఈ 14 సంవత్సరాలు వారు అయోధ్య నుంచి బయలుదేరిన తర్వాత అలా 11 సంవత్సరాలు అరణ్యవాసం పూర్తి చేసుకొని చివరిగా మిగిలిన ఒక 3 సంవత్సరాలు ఈ ప్రదేశంలో ఒక గోదావరి ప్రాంతానికి వచ్చి అక్కడే ఒక పర్ణశాల నిర్మించుకొని ఆ ప్రాంతంలో వాళ్ళ నివాసంగా ఉన్నట్టుగా మనకు ఒక పెద్ద దేవాలయం అనేది ఇప్పుడు మనం వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా దర్శించుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు ఆ పర్ణశాలలో కుటీరం కట్టుకున్నాక ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి మళ్ళీ ఇక్కడ దాకా రావడానికి అవసరం ఏంటంటే నెలలో 5 రోజులు ఆడవాళ్ళు దూరంగా ఉండే టైం వచ్చినప్పుడు అమ్మవారి గోదావరికి వెళ్ళి స్నానం చేయకూడదు. అందుకని ఆ గోదావరిని వదిలిపెట్టి పర్ణశాలను వదిలిపెట్టి రాముల వారిని మాత్రం వెంట పెట్టుకొని అలా వెతుక్కుంటూ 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 కొంత దూరం వచ్చేసరికి ఒక దట్టమైన అడవిలో ఒక లోయ లాంటి ప్రదేశంలో ఒక పెద్ద విశాలమైన బండ కనబడింది. ఆ బండని అమ్మవారు ఎంచుకున్నారు. అలా ఇక్కడ స్నానం చేయడానికి, రాతి మీద చీరలు ఆరేసుకోవడానికి, కొంతకాలం 5 రోజులు ఇక్కడ నివాసం చేయడానికి వాళ్ళు సిద్ధపడి ఆ టైంలో నీళ్ళు లేకపోతే లక్ష్మణస్వామిని అడిగారు. ఆ లక్ష్మణస్వామి ఇక్కడ నుంచి తూర్పుగా 9 కిలోమీటర్ దూరం ఆ బాణానికి ఆ కొండలో ఉన్న 70 అడుగుల బండ అడ్డంగా బద్దలై ఆ కొండ పగిలి అందులోంచి వచ్చిన జలతో అమ్మవారు స్నానం చేసేవారు. అందుకే దీన్ని సీతమ్మ వాగు అంటారు, శేషతీర్థం అంటారు. అలా అమ్మవారు ఈ వాగులో స్నానం చేస్తుండగా రాములవారు ఒక రాయి మీద కూర్చుని కాపలా కాస్తూ ఉండేవారు. దాన్ని రాతి సింహాసనం అంటారు. ఆ సింహాసనం ఎత్తు వచ్చి 9.5 అడుగులు అండి. ఆయన ఎత్తు వచ్చి మాత్రం 22 అడుగులు అంటారు. ఆ రాముల వారి పాదాలు ఇప్పటికీ ఆ రాతి సింహాసనం మీద అక్కడ కనిపిస్తూ ఉంటాయి. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా ఆ పాదాలు తాకి నమస్కరించుకుంటారు. ఎందుకంటే 7 7 14 లోకి ఏలే పాదాలు కాబట్టి ఆ పాదాలు తాకితే ధన్యం అనుకుంటారు. అలా అమ్మవారు స్నానం చేసిన తర్వాత ఈ రాతి మీద చీరలు ఆరేసేవారు. ఆ రోజులు అమ్మవారు ఇక్కడ ఆరేసుకున్నవి ఏంటంటే నార చీరలు. ఆ నార చీర గుర్తులు కూడా 5 రంగులతో 20 గజాల పొడుగు ఈ రాతి మీద కనిపిస్తుంటాయి. అవి ఏంటంటే సజీవంగా మనకి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ రాయి అలా చూపిస్తుంది అనమాట. ఆ చీరల్ని నార చీరలు అంటారు కాబట్టి ఒక రాయి మీద ఆరేస్తే అట్లా ఆనవాళ్ళు పడిపోయినాయి. ఆ తర్వాత సీతారాముల వారి కాలక్షేపం కోసం ఇక్కడికి వచ్చి అడవిలో వాళ్ళు ఆడుకున్నారంట. ఏం ఆట ఆడుకున్నారంటే వామన గుంటలు అంటారు. అవి 2 వరుసలు ఉంటాయి, 7 7 14 గుంటలు వాళ్ళు చేసుకున్నవే. కాకపోతే అందులో ఒక 10 గుంటలు పగిలిపోయినాయి. అవి ఎలా పగిలిపోయినాయి అంటే వాళ్ళు నిజంగా ఈ రాతి మీద నివాసం చేసినట్టు కానీ, ఇక్కడ ఉన్న ఆనవాళ్ళు కానీ వాళ్ళే ఏమైనా కాదా, ఇక్కడ ఏమైనా సత్యం ఉందా లేదా, నిజంగా వాళ్ళు ఏమైనా ధర్మాత్ములు కాదని ఒక అనుమానంతో ఒక మునీశ్వరుడు సంచరించి వాళ్ళు ఆడుకున్న ప్రదేశాన్ని ధ్వంసం చేశాడు. అలా 10 గుంటలు పలగొట్టేశాడు కాబట్టి 10 గుంటలు పగిలిపోయి 4 గుంటలు అట్లా మిగిలిపోయినాయి. అలాగే రాములు వారు నడుము కట్టుకుని భుజానికి వేసుకుని ఒక ఉత్తరీయం ఉంటుంది. దాన్ని పైకండవ పై పంచని మనం వాడుక భాషలో అంటాం. కానీ అది ఆరేస్తే అది ఎలా ఉంటుందో రాయి కూడా అలా మారిపోయింది. ఈ రోజు మనకి ఇక్కడ చూపించే ప్రతి ఆనవాళ్ళు కూడా సజీవంగా సీతారాములు వారు ఉన్నారని చెప్పుకోవడానికి భావితరాలకి ఇచ్చిన గొప్ప వరమండి ఇది ప్రదేశం. అయితే ఆ రాముల వారి ఉత్తరీయాన్ని అలా ఆరేస్తే ఆ రాయి కూడా అట్లా నల్లగా మారిపోయింది. ఆ కండువని 40 గజాల కండువ అంటారు దాన్ని. ఇక్కడ శూర్పణఖ అనే రాక్షసుని ముక్కు చెవులు కోసిన ప్రదేశం కూడా ఉంటుంది. అక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా ఎడంచేత 3 రాళ్ళు ఎందుకు వేస్తారంటే వాళ్ళు ఇక్కడ ఎంతో సంతోషంగా నివాసం చేసిన ఈ స్థలంలో ఆ శూర్పణఖ ప్రవేశించి అమ్మవారి మీద అమ్మవారిని చంపడానికి పోయినప్పుడు లక్ష్మణస్వామి ముక్కు చెవులు కోసి వదిలేశాడు కాబట్టి ఆ ముక్కు చెవులు కోసి వదిలేసినందుకు అమ్మవారిని రావణాసురుడు తీసుకెళ్ళి లంకలో బందీ చేశాడు కాబట్టి ఇదంతా ఒక శోకానికి దారి తీసింది. కాబట్టి ఆ శోకం అనే ఇబ్బందులు ఇక్కడికి వచ్చిన భక్తులకి రాకూడదని ఎడంచేత 3 రాళ్ళు ఆ రాక్షసి మీద కొట్టినట్టుగా ఆ రాక్షసి తన్ని అణిచేస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే సీతమ్మ వారు 5 రోజులు ఇక్కడ నివాసం చేస్తుండగా వాళ్ళకి ఆ రోజులు అమ్మవారికి 5 రోజు మాత్రం పసుపు కుంకుమలతో వెళ్ళాలి కదా. ఆ టైంలో పసుపు కుంకుమలు లేకపోతే లక్ష్మణస్వామిని తెచ్చిపెట్టమని అడిగారంట. ఆ సమయంలో లక్ష్మణస్వామి ఏం చేశాడంటే ఏ కొండకైతే బాణం వేసాడో అదే కొండకి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కొండ ప్రాంతంలో ఉన్న రాళ్ళని వెతికితే అందులోంచి ఒక పసుపు రాయి కుంకుమ రాయి వచ్చింది. ఆ రాళ్ళని తీసుకొచ్చి సీతమ్మ తల్లికిస్తే ఆ అమ్మవారు ఒక చెట్టు కింద కూర్చొని ఆ రాళ్ళని రంగరించుకుంటా ఉంటే ఒక రాయి నుంచి పసుపును ఒక రాయి నుంచి కుంకుమ రావడం జరిగింది. ఆ రాళ్ళని అమ్మవారు రంగరించుకుని పొడి చేసుకుని బొట్టు పెట్టుకుని పూజ చేసుకుని అప్పుడు 5వ రోజు ప్రశాంతంగా 5వ రోజు ఇక్కడ నుంచి పర్ణశాలకు వెళ్ళిపోయేవారు. ఈ ఒక్క కారణం వల్ల ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ పసుపు కుంకుమలు దర్శనం కావడానికి కారణం ఏంటంటే ఆ అమ్మవారు ఇచ్చిన ఆ పసుపు కుంకుమలు ఇంటిల్లి పాది సౌభాగ్యాన్ని సుఖ సంతోషాన్ని కలిగిస్తాయని ఒక సంకల్పంతో తీసుకెళ్తారు. ఎందుకే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా కాలం నుంచి ఆ పసుపు కుంకుమలు తీసుకెళ్లిన వాళ్ళు ఎంతోమంది ఒక నమ్మకంగా మంచి జరిగిందని చెప్పుకున్నారు. కానీ ఏ రోజు కూడా ఎవరికి ఏ హాని కలగలేదు, ఏ ఇబ్బంది కలగలేదు, అంత సత్యం ఉంది. అలాగే ఇక్కడ సీతారాములు 5 రోజులు నివాసం చేస్తున్న సమయంలో వారికి ఆకలేసినప్పుడు లక్ష్మణస్వామి వాళ్ళ కోసం ఆహారంగా ఈ చుట్టుపక్కల అడవులను తిరిగి వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఇప్ప పూలని ఒక ఆకులో పట్టుకొచ్చి ఒక రాతి మీద పెడితే ఆ రాతిని వాళ్ళు పల్లెంలా చేసుకుంటూ ఒక గుంతని పల్లెంలా భావించుకుంటూ అందులో పెట్టుకుని తినేవారంట. అది రాములు వారు సీతమ్మ వారు కలిసి భోజనం చేసిన పవిత్రమైన రాతి పల్లెం అంటారండి. ఇది ఈ ప్రదేశంలో ఉండగా సీతారాముల వారి చరిత్ర అండి. ఇది త్రేతాయుగం నుంచి ఈనాటి వరకు కూడా ఈ కలియుగంలో కూడా భావితరాలకి మనం రాముల వారికి స్మరణ చేసుకోవడానికి, రాముల వారి యొక్క భక్తి భజన చేసుకోవడానికి మనకి ఇది ఒక ఆదర్శం. ఇది. జై.